నమస్తే అండి. నేను Ratna pilla. ఈరోజు వందేమాతర గీతాన్ని ఎందుకు ఆలపించాలి అనేది ఒక్కసారి చూస్తే, మన దేశభక్తి, మన గౌరవం, మన తల్లి దేశంపై ఉన్న ప్రేమ, ఇవన్నీ కూడా ఈ గీతంలో అంటే వందేమాతర గీతంలో ఉన్నాయి. అందుకే ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారి ఆదేశాలతో దేశంలో ఉన్న అన్ని పాఠశాలల్లో కూడా వందేమాతర గీతాన్ని ఆలపించాలి అని ఆయన చెప్పడం జరిగింది. సో, ఇది ఒక పాట కాదు. మన మాతృభూమిని స్మరించుకునే ఒక అవకాశం. ఎందుకు అసలు ఈ గీతాన్ని ఆలపించాలి? ఎందుకంటే ఇది మనందరికీ కూడా ఒక తల్లి ఇచ్చే దేశం. అంటే తల్లి దేశం. మనం మన మన భాషలు వేరు, మతాలు వేరు, కులాలు వేరు. అందరం కూడా భరతమాత పిల్లలమని చెప్పుకుంటాం. భారతీయులం అని చెప్పుకుంటాం. సో, దాన్ని గుర్తు చేస్తుంది ఈ గీతం. ఈ గీతం వింటే మనలో ఒక జ్వాల అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకనుకుంటున్నారా? ఆ రోజు స్వతంత్ర సమరయోధులు అదే గీతాన్ని ఆలపించారు. వందే మాతరం అన్న నినాదం వాళ్ళని మరణాన్ని కూడా చాలా ధైర్యంగా ఎదుర్కోవడానికి స్ఫూర్తినిచ్చింది ఆ రోజు. ఇప్పుడు మనకి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. కానీ మన దేశం పట్ల ప్రేమను చూపించే సమయం ఎప్పుడూ మనతో ఉండాలి. ఎప్పుడూ ప్రేమను చూపించాల్సిన అవసరం మనకుంది. ఆ ప్రేమను తెలియచేసే ఒక చిన్న ప్రయత్నం కూడా ఈరోజు ఆ గీతాన్ని ఆలపించడం. అంటే వందేమాతర గీతాన్ని ఆలపించడం. కాబట్టి ఈరోజు మన స్కూల్లో కావచ్చు, మన కాలేజెస్‌లో గానీ, ప్రతి చోట మన హృదయంలో కావచ్చు, వందేమాతర గీతం అనేది మారుమ్రోగాలి అని మనందరం కూడా అనుకోవాలి. ఎందుకంటే మన జాతి గౌరవం అది. మన తల్లి భూమి పట్ల మనం కృతజ్ఞత చూపించడం. ఎందుకంటే మనం భారతీయులం. ఆ గర్వం ఈ గీతం ద్వారా వ్యక్తమవుతుంది. వందే మాతరం అని మనమందరం కూడా చాలా గట్టిగా, చాలా గర్వంగా పలకాలి. మన తల్లి భూమి చిరునవ్వుతో మన హృదయాల్ని ఆశీర్వదించేలా మనం పలకాలి. సో, వందే మాతరం. జై హింద్.